ఇవాళ ఏం వీడియో చేద్దాం?
నాకు తెలిసిన మ్యాజిక్ ట్రిక్ ఒకటి ఉంది, అది ట్రై చేద్దాం. గ్లాస్ వాటర్ ఇవ్వు ముందు.
నేను ఆగురా.
క్యాండిల్.
ఆఫేనా?
ఇప్పుడు ఈ క్యాండిల్ వెలిగిద్దాం. ఇప్పుడు ఈ క్యాండిల్ వెలుగుతుంది కదా, దీని నిండా నీళ్లు పోసినా కూడా ఈ క్యాండిల్ ఆరిపోదు. అదే మ్యాజిక్.
ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
అరే వాటర్ అయిపోయినాయే. కార్తీ వెళ్ళి వాటర్ తేపో.
డాడీ ఇదిగో.
ఇప్పుడు దీని నిండా వాటర్ పోద్దాం.
ఏమైంది?
అబ్బే ఏం కాలా, నేనేమో నీళ్లు తెమ్మన్నాను, వాడేమో కిరసనాలు తెచ్చిచ్చాడు. బంగారం, నా మూతి ముక్కు ఎలా ఉందో చూడు ఒకసారి.
వేసేసాడు, బాగా వేసేసాడు.